Hi friends, welcome to our channel Swapna one two double six. ఈ రోజుల్లో మనుషులకు ఉన్న కామన్ ప్రాబ్లం ఏంటి అంటే డబ్బు అన్నమాట. డబ్బు ఉంటే అసలు మిగిలిది ఏది కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వాళ్ళ సరౌండింగ్లో ఉన్న ఎలాంటి చెడు కూడా ఇతరులకు కనిపించదు. డబ్బు లేకపోతే ఎంత మంచిగా ఉన్నా కూడా చుట్టూరా మొత్తం చెడునే కనబడుతుంది. అయితే దీనికోసం మన పెద్దవాళ్ళు వాడే ఒక సామెత చెప్తాను చూడండి. సరిసరిగా ఉంటే పడి పడి నవ్వుతారనమాట. దీని మీనింగ్ ఏంటంటే, ఎవరైనా సరే మనము వాళ్ళ స్థాయికి సరితూగేటట్టుంటే మనల్ని వాళ్ళతో కలుపుకొని పోతారనమాట. వాళ్ళ స్థాయి కంటే ఏమాత్రం మనం తక్కువ స్థాయిలో ఉన్నా సరే మనల్ని బియ్యంలో నుంచి వడ్లగింజ నీరు పారేసినట్టు పక్కన తీసి పారేస్తారు. అసలు వాళ్ళతో కలవనివ్వరనమాట. అది అలా ఉన్నారు ఈ రోజుల్లో మనుషులు. మన దగ్గర డబ్బు ఉందనుకోండి, మన క్యారెక్టర్ బాగాలేకపోయినా, మనం అందంగా లేకపోయినా, మన మాట తీరు, మన ప్రవర్తన ఏది బాగాలేకపోయినా కూడా అవేవి కనిపించవు అనమాట. మన దగ్గర ఉన్న డబ్బు మాత్రమే కనపడుతుంది. ఆ చెడు ఏది కూడా అంత ఎవరికి కనిపించదు. కనిపించినా కనిపించినట్టు ఉండిపోతారనమాట. అదే ఒకవేళ మన దగ్గర డబ్బు ఏమీ లేదు, కానీ మాట తీరు బా బాగుంది, ప్రవర్తన బాగుంది, అన్ని విధాలుగా బాగున్నా కూడా ఇవేవి వాళ్ళ కళ్ళకు కనిపించవు. ఆ మంచి ఎక్కడ కూడా బయటపడదు. ఒక డబ్బు లేదు అనేది ఒకటి మాత్రమే వాళ్ళ కన వాళ్ళ కళ్ళకు కనబడుతుంది అనమాట. ఈరోజు ఎయిటీ పర్సెంట్ మనుషులు ఇలానే తయారైపోయారు. కానీ డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. డబ్బు ఇంపార్టెంట్ కాదు, మనుషులు ఇంపార్టెంట్. కానీ ఇది అందరూ చెప్తారు, కానీ ఎవరు కూడా లైట్గా తీసుకుంటారు, పట్టించుకోరు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఆఖరికి కట్టుకున్న భర్త అయినా సరే, కడుపున పుట్టిన పిల్లలైనా సరే, మనకు ఎంతో కొంత ఆస్తి డబ్బు ఉంటేనే మనకి ఇంపార్టెన్స్ ఇస్తారు, లేదంటే అస్సలు పట్టించుకోరు. అలా తయారయ్యారు మనుషులు ఈ రోజుల్లో.